Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కర్ణాటకస్పెషల్ Tatte idli చూద్దామండి. ఇది టెక్స్చర్లో సూపర్ సాఫ్ట్గా ఉంటుంది అండ్ టేస్ట్గా అంతే బాగుంటుంది. ఇది పేరుకు తట్టే ఇడ్లీ అయినా ఇదే బ్యాటర్తో మనం నార్మల్ ఇడ్లీలైనా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వస్తాయి అండ్ రుచిగా అంతే బాగుంటుంది.
ఇక్కడ మీకు చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మరి మీకు ఇంతే సాఫ్ట్గా ఇంత రుచిగానే రావాలంటే వీడియో మొత్తం చూడండి. చిన్న చిన్న టిప్స్ గానే ఉన్నాయి. ఇదే మెజర్మెంట్తో ఇలాగే చేశారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది తట్టే ఇడ్లీ అనేది. మరి చూసేద్దాం ఆ రెసిపీ. ముందుగా ఒక గిన్నెలో
మూడు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నామండి. అవే మన ఇడ్లీ బియ్యం అని కానీ అంటారు కదా. సో ఈ ఇడ్లీకైనా దోశకైనా మనం రేషన్ బియ్యమే వాడాలండి. కంట్రోల్ బియ్యం అని కానీ అంటారు వాటిని. సోనా మసూరి బియ్యం అయితే అస్సలు వాడకూడదు, బాగా రావు చేయడానికి. సో మూడు గ్లాసుల రేషన్ బియ్యానికి ఒక గ్లాసు మినప్పప్పు తీసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ మెంతులండి, ఎక్కువ వేసుకోకూడదు, ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మరొక గిన్నెలో మనం మూడు గ్లాసులు బియ్యం రేషన్ బియ్యం తీసుకున్నాను కాబట్టి అందుకు ఒక అర అర గ్లాసు అటుకులు తీసుకుందామండి. ఎక్కువ తీసుకోకూడదు, అర గ్లాసు అయితే సరిపోతుంది. ఇంకా ఒక పావు పావు గ్లాసు సగ్గుబియ్యం అండి. ఇవి సేమ్ క్వాంటిటీయే తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే ఇడ్లీలు మరీ సాఫ్ట్గా వచ్చి విరిగిపోయే ప్రమాదం ఉంది. సో అందుకని సో ఇప్పుడు రెండింటిని విడివిడిగా కడగాలండి. ఎందుకంటే ఒకసారి కలిపి కడిగితే మనం నీళ్లు వంపేటప్పుడు అటుకులు అనేవి ప పడిపోతాయి నీళ్ళమ్మటి. సో అందుకని విడివిడిగా కడగాలి. ఇక్కడ బియ్యము బ్యాళ్ళు కడిగేటప్పుడు ఒక నాలుగైదు సార్లైనా కడగాలండి. మనకి నీళ్ళు అనేది క్లియర్గా ఉండాలన్నమాట, ట్రాన్స్పరెంట్గా కనపడాలి, అప్పుడు దాకా కడగాలి. సో అవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అటుకులు సగ్గుబియ్యం అనేది ఒక ఒకసారి కడిగి నీళ్ళు పోసి పెట్టుకుంటే సరిపోతుందండి. సో చూసారా, ఇలా నీళ్ళు పోసి మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఇది మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా ఖచ్చితంగా నానాలండి. అప్పుడే మనకు బియ్యమైనా సగ్గు బియ్యమైనా బాగా నానుతాయి. సో చూసారా, ఒక సిక్స్ అవర్స్ తర్వాత మనకు బియ్యం అనేవి బాగా నానాయి. సో ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. సో ఈ గిన్నెలో కానీ చూసారా, అటుకులు సగ్గు బియ్యం బాగా నానాయి. సో సగ్గు బియ్యం మనం ఇలా పట్టుకుంటే అవి ఈజీగా సాఫ్ట్గా ఉండాలి మనం ప్రెస్ చేయడానికి. సో అంత అలా నానితే సరిపోతుంది. సో ఇప్పుడు రెండు ఒక దాంట్లో కలుపుకుంటున్నానండి, ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసము. ఇప్పుడు రెండు ఒక దాంట్లోకి వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మిక్సీ పట్టుకుందాము. చూసి ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. ఇక్కడ మీకు సగ్గుబియ్యం కానీ నానలేదు, కొంచెం గట్టిగా ఉన్నాయంటే మీరు ఇంకొక గంట అయినా ఎక్స్ట్రా నానబెట్టుకోవచ్చండి. దానికి మనకు సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, తగినన్ని నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదండి. మనకి మిక్సీ పట్టేమని పోసుకుంటే సరిపోతుంది. సో మిక్సీ పట్టుకుందాము. మనం మిక్సీ వెన్నెలాగా పట్టుకోవాలండి, మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. ఎక్కడ మనం బియ్య మనకి బియ్యం పలుకు అనేది తగలకూడదు అనమాట. చూసారా, ఇలా ఇలా పట్టుకుంటే సరిపోతుంది మనకి. చేత్తో పట్టుకుంటే అలా జారుగా సాఫ్ట్గా ఉండాలన్నమాట, క్రీమీ టెక్స్చర్లో. సో అలా పట్టుకోవాలి. ఇంకా మిగిలిన బియ్యం అంతా అలాగే పట్టుకోవాలండి. ఇక్కడ మెయిన్ మనకి బియ్యం పలుకు అనేది తగలకూడదు, ఎందుకంటే మనకి సరిగ్గా పొంగదు పిండి అనేది. సో పొంగకుంటే మనకి ఇడ్లీలు కానీ సాఫ్ట్గా రావన్నమాట. సో అందుకని అలా మిక్సీ అంతా ఒకసారి పట్టుకున్న తర్వాత బియ్యం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. అలా కలపడం వల్ల ఏంటంటే మిక్సీ మిక్సీ పట్టిన పిండి అంతా ఈవెన్గా కలుస్తుంది. సో ఇప్పుడు మూత పెట్టుకొని minimum seven to eight hours అయినా పులవనియ్యాలండి పిండిని. అప్పుడే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి బాగా ఫామ్ అయ్యి మనకి ఇడ్లీలు అనే ఇడ్లీలైనా దోశలైనా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట, సాఫ్ట్గా తినడానికి. సో చూసారా, మనకి పిండి అనేది బాగా పొంగింది. సో ఒకసారి గంటతో కలబెట్టుకుందామండి. కలిపితే మనకు అర్థమవుతుంది పిండి అనేది ఎంత పులిసిందో. సో చూడండి ఒక్కసారి మీరే ఎంత సాఫ్ట్గా ఎంత ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యాయో.
సో మీకు ఇలాగే పూర్తిగా పొంగాలి అంటే మెయిన్ మనం చేయాల్సింది అంటే మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు ఎక్కువ యాడ్ చేయకూడదండి. అండ్ మనకి ఎక్కడ నూక లేకుండా సాఫ్ట్గా పిండి పట్టుకుని మిక్సీ పట్టుకున్నామంటే ఇలా అందరికీ పొంగుతుంది. ఏంటంటే నీళ్ళు ఎక్కువ యాడ్ చేసామంటే మనకి పొంగదు పిండి, ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా. సో మనం మీడియంగా వాటర్ అనేది యాడ్ చేసి పట్టాలి. ఇప్పుడు బ్యాటర్ అనేది రెడీ అయింది కదా మనము మనకి. సో ఇప్పుడు ఇడ్లీకి రెడీ చేసుకుందాము.
ఇక్కడ మీరు చూస్తే నేను నీళ్ళు ఏమి యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే ఇక్కడ ఉండే కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది పిండి అనేది. సో మనకి ఇడ్లీకి ఈ కన్సిస్టెన్సీ అయితేనే సరిపోతుంది. నీళ్ళు యాడ్ చేస్తే మనకి మరీ పతలా అయిపోతుంది. సో ఇప్పుడు మనకి ఇడ్లీకి ఎంత కావాలో అంత పిండిని నేను సపరేట్గా గిన్నెలో తీసుకుంటున్నానండి. సో చూసారా, ఇప్పుడు ఈ బ్యాటర్లోనే తగినంత ఉప్పు, ఇంకా కొంచెం వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం అంటే ఒక రెండు చిటికెళ్ళు అయితే సరిపోతుంది. మనకి ఇడ్లీలు హోటల్ స్టైల్లో రావాలంటే సోడా అనేది ఖచ్చితంగా వేయాలండి. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు, వంట సోడా అనేది ఆప్షనల్ అనమాట ఎలాగో. సో చూసారా, ఒక రెండు చిటికెళ్ళు అనేది వేసాను వంట సోడా, అంతైతే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఉప్పు వంట సోడా అనేది బాగా కలవాలి బ్యాటర్లో.
ఇక్కడ నాకు తట్టే ఇడ్లీ చేసే మౌల్డ్ అయితే లేదండి నాకు దగ్గర, నార్మల్ ఇడ్లీతే ఉంది. సో నా కాడ ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఉన్నాయి, ఆ ప్లేట్స్తో నేను ఈరోజు నేను ఇడ్లీ చేస్తున్నాను. సో మీరు చూడండి, పూర్తిగా చూడండి ఎలా చేయాలో అనేది, లేకుంటే మనకు మధ్య మధ్యలో ఉడికి ఉడకదు, ఒక్కొక్కసారి లేదా విరిగిపోతుంది. సో పూర్తిగా చూస్తే మీకు ఎలా చేయాలి మౌల్డ్ లేకుండానే కానీ ఒక ఐడియా వస్తుంది. సో చూసారా, నా కాడ ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఉన్నాయి, వాటికి ఆయిల్ గ్రీజ్ చేస్తున్నానండి. ఆయిల్ పోయడం వల్ల ఏంటంటే ఇడ్లీలు మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో తగినంత ఒక ఒక గంట పిండి అయితే సరిపోతుంది మనకి. సో ఇలాగా అన్నమాట.
సో ఇలా మిగతా ప్లేట్స్లో కానీ వేసుకుందామండి. నేను ప్రస్తుతానికి నాలుగు ప్లేట్స్ అయితే తీసుకుంటున్నాను. సో మొత్తానికి అలా వేసి పెట్టుకుందాము. సో ఇప్పుడు నాలుగు గిన్నెల్లోనూ వేసి పెట్టుకున్నానండి ప్లేట్స్లో, సారీ. సో ఇప్పుడు మనం స్టీమ్ పెట్టాలి కదా, స్టీమ్ కోసం ఇలా చెరవలో నీళ్ళు వేడి చేసుకుంటున్నానండి. చూసారా, ఇలా పెద్ద చెరవ. సో చెరవలో నీళ్ళు అనేది వేడవ్వాలి మనకి. సో నా దగ్గర ఇలా జాలీది ఉంది, జాలీ గిన్నెలో పెట్టుకుంటున్నాను ఈరోజు ఇడ్లీలు అనేది. సో ఇదైతే నాకు ఒక రెండు ప్లేట్స్ అయితే సరిపోతుంది. సో ఆ రెండు ప్లేట్స్ కానీ అడ్జస్ట్ చేసి పెట్టాను, లేకుంటే మామూలుగా అయితే పట్టదు. మనకి నీళ్ళు అనేది వేడైపోయాయి చూసారా, పొగలుగానే వస్తున్నాయి మనకి ఆ హోల్స్లో నుంచి. సో ఇక్కడ ఒక ప్లేట్ పెట్టానండి. రెండో ప్లేట్ పెట్టడానికి నాకు జాగా తక్కువ ఉంది, అందుకని ఒక గిన్నె అలా పెట్టి బోలిచ్చి దానిపైన పెట్టాను ప్లేట్ అనేది. సో అలా మనకి టైం అనేది సేవ్ అవుతుంది, ఒక్కసారి రెండు ఇడ్లీలు అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగనమాట. ఇప్పుడు మనం స్టీమ్ పెట్టుకోవాలి. ఒక పైన ఒక మూత మూసేస్తే సరిపోతుంది మనకి. సో చూడండి, ఇలా మూత పెట్టి ఒక మామూలుగా మనకి మా నార్మల్ ఇడ్లీలు ఉడక ఉడకని ఎంత టైం పడుతుందో అంతే టైం పడుతుందండి, ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అంతే. సో చూద్దాము, ఇప్పుడు ట్వెల్వ్ మినిట్స్ అయ్యాయి మనకి. సో ట్వెల్వ్ మినిట్స్ తర్వాత ఇలా మనం టచ్ చేసి చూస్తే మనకి ఇడ్లీ పిండి అనేది తగలకుండా ఉండాలి. సో చూసారా, పూర్తిగా డ్రై అయింది. సో అయితే మనకి ఇడ్లీలు అనేది రెడీ అయినట్టు. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే అండి, మనం వేడి పైన ఇడ్లీలు తీయకూడదు, ఒక టూ మినిట్స్ చల్లారనిచ్చి తీయాలి. అప్పుడు ఇడ్లీలు అనేవి మనకి ఈజీగా ఊడొస్తాయి. వేడి వేడికి తీస్తే మనకు పూర్తిగా రాదు, ఇడ్లీ ఇరిగిపోతుంది అనమాట. సో ఒక రెండు నిమిషాలు ఉంచి తర్వాత తీద్దాము. ఇప్పుడు ఫస్ట్ why అయింది కాబట్టి రెండో ప్లేట్స్ కానీ మిగతా రెండు ప్లేట్స్ కానీ పెట్టుకుంటున్నానండి. ఇది మామూలుగా పిల్లలకైతే ఒక్క ప్లేటే సరిపోతుంది. అవి మనకు ఇడ్లీలు థిక్గానే ఉంటాయి కాబట్టి ఒక ఇడ్లీ వాళ్ళకి సరిపోతుంది. లేదు ఇష్టంగా తినే వాళ్ళైతే రెండు ఇడ్లీలు తింటారు మహా అయితే, అంతేను. సో మనకి నాలుగు నాలుగు ఇడ్లీలు రెడీ అయ్యాయి చూసారా, ఇవి కానీ ఉడికిపోయాయి ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ లోపలే. సో ఇలా ఒక టూ మినిట్స్ ఉంచి నాలుగిటిని తీసి పెట్టుకుందాము మనకి. సో మనకు బాగా చల్ల ఒక టూ మినిట్స్ తర్వాత చల్లారాయి. సో చూసారా, మనకి అంత వేడిగా లేదు. ఇప్పుడు తీద్దాము. చూసారా, చేత్తోనే వచ్చేసింది. మనకు టూ మినిట్స్ చల్లారి నుంచి తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది ఇడ్లీ అనేది. సో చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో, మనకి మనకు చూస్తే తెలుస్తుంది కదా అంత సాఫ్ట్గా ఉన్నాయి ఇడ్లీలు. ఒక్కటి తినే వాళ్ళు అయితే ఖచ్చితంగా రెండు మూడు అయినా తింటారు, అంత రుచిగా ఉంటుంది, అంత సాఫ్ట్గా నోట్లో వేసుకుంటానే కరిగిపోయేంత రుచిగా ఉంటాయి. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయినా ఏదైనా రాకున్నా ప్లీజ్ నాకు కామెంట్ చేసి తెలియజేయండి, నేను సెర్చ్ చేసుకుంటాను. సో అంతే అండి, మన తట్టే ఇడ్లీ రెడీ. ఎవరైనా ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు కానీ నాకు ఇది ప్రిఫర్ చేస్తారు ఇడ్లీలు అనేది.
సో మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో చూసారా, బెండ్ అయినా మనకి ఇరగడం లేదు ఇడ్లీ అనేది. సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా ఉంది అనేది ఇడ్లీ. సో ఇది బెంగళూరు స్పెషల్. నేను చా ఫస్ట్ తిన్నది హైవేలో తిన్నాను అనమాట. అసలు సూపర్గా ఉన్నది. సో ఇదే టెక్స్చర్తో, కాకపోతే మనకి అక్కడ బటర్ వేసి ఇస్తారు పైన. సో మనకు కావాలంటే పైన బటర్ వేసుకొని అయినా తినచ్చు. సో మీకు కానీ ఈ రెసిపీ నచ్చుంటే please like, share and subscribe to my channel. ఇంకా ఎవరైనా వంట రాని వాళ్ళైనా, లేదా స్టార్టింగ్ స్టేజ్లో ఉండేవాళ్ళు, లేదా ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి.